Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
జలజీవన్ మిషన్ శిలాఫలకం పైలాన్ కూల్చివేసింది వైసీపీ నేతలే, కావలి డిఎస్పీ శ్రీధర్. నెల్లూరు జిల్లా, కావలి రూరల్ మండలం, తుమ్మలపెంటలో జలజీవన్ మిషన్ పథకం శిలాఫలకాన్ని కూల్చివేసిన విషయంలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు డిఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. ఈ రోజు డిఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ, జలజీవన్ మిషన్ పథకం శిలాఫలకాన్ని కూల్చివేసిన విషయంలో పామంజి యానాదయ్య, కోడూరు జకరయ్య, ప్రేమ్ సాగర్, వాయిల్ల తిరుపతి, కుమ్మరి రాజు, కుమ్మరి సీను, ఏడుకొండలుపై కేసు నమోదు చేశామన్నారు. యానాదయ్య, జకరయ్యను రిమాండ్కు తరలించగా మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని అన్నారు.
పగలగొట్టుకొని వాళ్ళు పగలగొట్టారని కేసులు పెట్టండి
ఆ పని చేయండి రా.
ఇల్లు కూడా పగలగొట్టుకుంటారు.
నెల్లూరులో వస్తున్నారు కదా అందరూ. అత్తములు పెట్టండి.
వాళ్ళే కొట్టేసి పగలగొట్టేసి వాళ్ళ ప్లాట్లు వేసుకొని తెలియకుండా
అధికారం ఉన్నప్పుడు అట్టే పగలగొట్టారు, అధికారం లేనప్పుడు అట్టే పగలగొట్టారు.
అందరికీ నమస్కారం. కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తుమ్మలపెంట పట్టపాలెంలో జలజీవన్ మిషన్ మరియు రోడ్ ప్రాజెక్టుకు సంబంధించి శిలాఫలకం ఉన్నాయి, రెండు శిలాఫలకాలు. ఈ కూల్చివేసి ఈ శిలాఫలకాలని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ 136/25 and section 324, 61, 196 read with 35 BNS Act, section 3 PDPP Act ప్రకారం కేసు కట్టడం కూడా జరిగింది. దీన్ని రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని, వర్గాల మధ్య, కొన్ని వర్గాల మధ్య, సమాజంలో ఉండే వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో శిలాఫలకాలను జేసీబీ ద్వారా కూల్చివేసినారు. వీటి కూల్చివేసిన దానిలో పామంజి యానాదయ్య, కోడూరు జకరయ్య, కోడూరు ప్రేమసాగర్, వాయిల తిరుపతి, కుమారి రాజు, కుమారి సీను అలియాస్ డీలర్ సీను, కొల్లు ఏడుకొండలు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది. వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినవారు.
9వ తేదీ, ఈ నెల 9వ తేదీ సాయంత్రం 6:30 గంటల టైంలో పామంజి యానాదయ్య, కోడూరు జకరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది. మన ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమంటే, పామంజి యానాదయ్య వీన్ని 2021లో తుమ్మలపెంట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు, వాయిల తిరుపతి, సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపెంట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసినారు. అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా ఫలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు. ప్లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్యకాలంలో శిలా ఫలకాలు తీసివేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఈ విషయాన్ని కుమారి రాజు, వాయిల తిరుపతి, కుమారి సీను వీళ్ళకి చెప్పి 6వ తేదీ, ఈ నెల 6వ తేదీ రాత్రి సమయంలో మార్కండేయపురం చెందిన కోడూరు జకరాయి నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలాఫలకాలను కూల్చివేసి వాటిల్ని జకరయ్య ఇంటి దగ్గర పొలంలో పడవేసి ఆ విషయం రాజు, తిరుపతి, శ్రీనులు కూడా చెప్పినారు వీళ్ళు. ఈ శిలాఫలకాల ధ్వంసము వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పుదోవ పట్టించాలని ఈ ఉద్దేశంతో 8/8/25న వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కుమారి సీను, కుమారి రాజు, కొల్లు ఏడుకొండలు మరి కొంతమంది కలిసి శిలాఫలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు. సోషల్ మీడియాలో పగలగొట్టింది వీళ్ళు, అపోజిషన్ పార్టీ మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు. ఈ శిలాఫలకాల కూల్చివేతలో కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు. కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలాఫలకాల విధ్వంసాన్ని కప్పిపుచ్చడానికి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియాలో. వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలాఫలకాలు పాల్గొట్టి అపోజిషన్ మీద రుద్దినారు. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా జరుగుతుంది. పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తాం. మిగతా నిందితులను కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతున్నాయి.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.